హాయ్, హలో, అందరు బాగున్నారండి? రోజు ములక్కాయ పచ్చడి పట్టుకుంటున్నానండి. మా ఊరు నుంచి ములక్కాయలు తీసుకొచ్చారు. అందుట్లో ముదిరిపోయిన ఒక మూడు ములక్కాయలు ఉన్నాయి. మూడు ములక్కాయలు కోసి పచ్చడి పడదాము అని. ఈ మధ్య పచ్చళ్ళు తింటలేదు కదండి ఎవరు, అయినా ఊరికే ట్రై చేద్దామని చేస్తున్నాను. మూడు ములక్కాయలు నువ్వు కడిగేసి పక్కన పెట్టుకున్నాను. నూనెలో వేపి పక్కన పెట్టాను. దానిలో కొంచెం చింతపండు ఉడకేసి పక్కన పెట్టుకోవాలి. ఆవుపిండి, మెంతిపిండి, ఉప్పు, కారం అన్నీ వేసి కలిపేసుకోవాలి. ఇక కారం కూడా సరిపోను ఇవన్నీ సుమారును చూసి పోసుకుంటాను. నాకైతే కొలతలు తెలియవు అసలు. ఇక చింతపండు రసం కలిపేసి దానిలో నూనె కాగబెట్టి ములక్కాయలు వేపుకుంటాం కదండి, ఆ నూనె ఉంటుంది, ఆ నూనె దీనిలో కలిపేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కొంచెం ఆవాలు వేసి తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఎన్ని సంవత్సరాలన్నా నాలుగు సంవత్సరాలన్నా నిలవ ఉంటుంది. మాగే కొందికి ఇంకా టేస్ట్ బాగా వచ్చిద్ది అనమాట. ములక్కాయ పచ్చడికి మాగాలి. మాగాక అసలు ఎంత బాగుంటుందంటే ముక్క తింటంటే చాలా బాగుంటుంది అన్నమాట. మామిడికాయ ముక్కలాగా ఉంటుంది, దాని మీదకి టేస్ట్ బాగుంటుంది. ములక్కాయ పచ్చడి టేస్ట్ అదిరిపోయిద్ది. నేను ఎప్పుడు ఇలాగే పట్టుకుంటాను. ఇప్పుడు చాలా సంవత్సరాలు అయింది పట్టలేదు. ఇప్పుడు ఉన్నాయి కదా రెండు మూడు ములక్కాయలు అని చెప్పి పట్టాను. టేస్ట్ మాత్రం బాగా వచ్చింది. చింతపండు కలిపేసి అన్నీ కలిపేసుకోవాలి. అంతేనండి నిమ్మ ములక్కాయ పచ్చడి ప్రాసెస్. మీరు కూడా ఇలాగే పడతారా? కామెంట్ చేయండి. నేనైతే ఇలాగే పట్టుకుంటూ ఉంటాను. చాలా బాగుంటుంది ములక్కాయ పచ్చడి. చూడండి, అదే ప్రాసెస్ మొత్తం కలిపేసి అన్నీ కలిపి పక్కన పెట్టుకొని నూనె పోసేయాలి. ఇది కలిపేసి నూనె కాగిన నూనె, ఇది కాగిన నూనె కలిపి ఒక డబ్బాకి ఎత్తి పక్కన పెట్టుకోవాలి. దానిలో తర్వాత మాగిన తర్వాత ఉప్పు చూసుకొని మూడు రోజులకి ఉప్పు చూసి సరిపోకపోతే కలుపుకోవచ్చు. నాకైతే అన్నీ సరిపోయినాయి, పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకొంచెం నూనె మిగిలితే దాన్ని కూడా కలిపేసాను. ఇక నూ మాగిన తర్వాత బాగుంది. మూడో రోజున వేసుకొని చూస్తే చాలా బాగా వచ్చేసింది. ఎంత టేస్ట్గా వచ్చిందంటే పచ్చడి బాగుంది. ఇదిగో పచ్చడి ఇలా తయారైద్ది అనమాట. ఎర్రగా బాగుంది కదండి. చూడండి ములక్కాయ పచ్చడి. బాయ్.